నన్ను కిడ్నాప్ చేసింది జ్యోత్స్న అని అందరి ముందు చెప్పి జ్యోత్స్న బండారం బయటపెట్టిన దాసు. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అప్పుడే మీకైతే అర్థమవుతుంది కాన్సెప్ట్ ఏంటో. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, జ్యోత్స్న ఇంకా రౌడీలకు ఫోన్ చేసి, ఏరా ఎలా ఉన్నాడు మా నాన్న, బాగానే చూసుకుంటున్నారు కదా, ఆ ఫోను రింగ్ అవుతుంటే ఎత్తకుండానే ఉంటున్నారు కదా, ఫోన్ ఛార్జింగ్ పెడుతున్నారు కదా నేను చెప్పినట్లుగానే అని చెప్పేసి రౌడీలను కనుక్కుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా అటు నుండి వెళ్తూ ఉంటాడు ఆ రూము మీదుగా కార్తీక్ అయితే వెళ్తూ ఉంటాడు. కార్తీక్ వెళ్తూ వెళ్తూ, ఏంటి జ్యోత్స్న ఇంత సీరియస్గా, అది కూడా ఫోన్ మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పేసి వినడానికి డోర్ దగ్గరికి అయితే వస్తాడు. అప్పుడు ఇంకా జ్యోత్స్న ఇవన్నీ మాట్లాడుతూ ఉంటుంది. మా నాన్నని జాగ్రత్తగా చూసుకోండి, మా నాన్నతో చాలా పనుంది నాకు, నేనేదో పతనమైపోవాలని, నేను నాశనమైపోవాలని మా నాన్న కోరుకుంటున్నాడు, కానీ నేను గెలిచి మా నాన్నకు చూపించాలి, నా విజయాన్ని మా నాన్న చూడాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే జ్యోత్స్ననే దాసు మావయ్యని కిడ్నాప్ చేసింది. ఇప్పటివరకు నాకు అనుమానం ఉండేది జ్యోత్స్న ఏమైనా చేసిందా అని, కానీ మొన్న కూడా నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అంటే కూడా ఏమీ భయపడలేదు. అప్పుడే నాకు అర్థమైపోయింది జ్యోత్స్ననే ఏదో చేసుంటుందని. కానీ ఈరోజు కన్ఫామ్ అయింది, ఖచ్చితంగా జ్యోత్స్ననే దాసుమావిని కిడ్నాప్ చేసింది. కానీ దాసుమావయ్య ఎక్కడున్నాడో ఏంటి అనేది ఎలా తెలిసేది అని చెప్పేసి అక్కడే డోర్ దగ్గర అయితే ఉంటాడు. ఉంటే అప్పుడే ఇంకా జ్యోత్స్న వాష్రూమ్కి అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. అలా లోపలికి వెళ్ళగానే ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోగానే కార్తీక్ గబగబా లోపలికి వెళ్ళి రూమ్లోకి వెళ్ళి తన ఫోన్ ఆన్ చేసి తన ఎవరితో అయితే మాట్లాడిందో ఆ ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటాడు. తీసుకొని సైలెంట్గా బయటికి వచ్చేసి ఆ ఫోన్లోంచి ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ అయితే చేస్తాడు కార్తీక్. ఫోన్ చేయడంతో రౌడీ అయితే లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేయగానే ఎవరు మీరు, ఎక్కడున్నారు అని చెప్పేసి, నేను పోలీసును వస్తున్నాను అని చెప్పి పోలీసులాగా మాట్లాడి భయపెట్టేసరికి ఆ రౌడీ అడ్రస్ అయితే చెప్పేస్తాడు. అడ్రస్ చెప్పడంతో ఇంకా కార్తీక్ అయితే కోపంతో రగిలిపోతూ అక్కడున్న ఎవరైతే రౌడీ అడ్రస్ చెప్పాడో ఆ అడ్రస్కి అయితే వెళ్తాడు. వెళ్ళేసరికి దాసు అక్కడ తాళ్ళతో కట్టేసి ఉంటారు. అది చూసి ఒక్కసారిగా కార్తీక్ మనసు చలించిపోతుంది. మావయ్య, కేవలం నీ కూతురు వల్లే ఈరోజు నీకు ఈ పొజిషన్ వచ్చింది. ఎవరైనా సరే కూతురు తండ్రిని బాగా చూసుకోవాలి అనుకుంటుంది, కానీ నీ కూతురు మాత్రం ఎక్కడ నిజం బయటపడిపోతుందో అని తండ్రి అని కూడా చూడకుండా నిన్ను చిత్రహింసలు పడుతుంది. నీలాంటి నీలాంటి కూతురు ఎవరికి ఉండకూడదు మావయ్య, నీకు పుట్టిన లాంటి జ్యోత్స్న ఎవరికి పుట్టకూడదు అని అనుకుంటూ లోపలికైతే వెళ్ళి రౌడీలందరినీ కూడా కొట్టేసి దాసును విడిపించి బయటకైతే తీసుకుని వస్తాడు. అప్పుడు దాసు అయితే, thanks అల్లుడు, నేను ఇక్కడున్నానని నీకు ఎలా తెలిసింది? నన్ను జ్యోత్స్న కిడ్నాప్ చేయించింది తమ్ముడు, అల్లుడు అని చెప్పేసి అంటూ ఉంటాడు దాసు అయితే. నాకు తెలుసు మావయ్య, జ్యోత్స్నానే కిడ్నాప్ చేయించిందని నాకు తెలుసు. అందుకే నేను జ్యోత్స్న ఫోన్లో నుండి మాట్లాడుతున్న రౌడీ నెంబర్ తీసుకొని ఆ నెంబర్ ఆధారంగా నిన్నైతే పట్టుకోగలిగాను. ఇంకా లాభం లేదు మావయ్య, ఇప్పుడే నువ్వు జ్యోత్స్న బండారాన్ని బయట పెట్టాల్సిందే. నిన్ను కిడ్నాప్ చేసింది జ్యోత్స్న అని ఇప్పుడు నువ్వు వచ్చి అందరి ముందు చెప్పాల్సిందే అని చెప్పడంతో నేను ఇంకా ఊరుకోనల్లుడు. ఆ రోజు కూడా నీతో ఫోన్లో నేను చెప్పాను కదా, నేను జ్యోత్స్న గురించి చెప్పేస్తాను అని. కాశీని కూడా పాడు చేసేసింది జ్యోత్స్న, కాశీని కూడా తన వైపుకు తిప్పేసుకుంది అని చెప్పడంతో ఇంకా కార్తీక్ అయితే పద మావయ్య, నువ్వు ముందు పద, నేను తర్వాత వస్తాను అని చెప్పేసి దాసునైతే ఇంట్లోకి ముందుకైతే పంపిస్తాడు. పంపించడంతో హాల్లో అయితే అందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటారు. పారిజాతం, జ్యోత్స్న, దాసు, సుమిత్ర ఒక్కతి మాత్రం లోపల పడుకుని ఉంటుంది. శివనారాయణతో సహా అందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటే అప్పుడే ఇంకా దాసు అయితే వస్తాడు లోపలికి. దాసును చూసి కూర్చుని ఉన్న జ్యోత్స్న ఒక్కసారిగా లేచి నుంచుంటుంది కంగారు పడుతూ కూడా. ఏంటి దాసు రాగానే నువ్వలా లేచి నుంచున్నావేంటి అని చెప్పేసి పారిజాతం అడుగుతూ ఉంటే సమాధానం అయితే ఏమీ చెప్పదు. తన ఒంటి నిండా కూడా చెమటలు పట్టేస్తూ ఉంటాయి కంగారుతో. అప్పుడు పారిజాతం అయితే దాసుకు ఎదురెళ్ళి, అరే దాసు ఏమైపోయావురా, ఎన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా, కనీసం ఫోన్ అయినా ఎత్తాలి కదరా, నువ్వెక్కడున్నది నాకు చెప్పాలి కదరా అని చెప్పేసి దాసునైతే పట్టుకొని ఇంకా చాలా అభిమానంతో మాట్లాడుతూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇంకా శివనారాయణ కూడా, దాసు ఏమైపోయావు, మొన్న కూడా కార్తీక్ని అడిగాను నేను నీ గురించి, నువ్వు ఫోన్ కూడా ఎత్తట్లేదని చెప్పారు అని చెప్పడంతో దాసు అయితే శివనారాయణ సార్ దాని గురించే చెప్దామని నేను ఇక్కడికి వచ్చాను డైరెక్ట్గా అని చెప్పడంతో ఇంకా జ్యోత్స్న కంగారు పడిపోతూ ఉంటుంది. డౌట్ లేదు, దాసు నిజం చెప్పడానికే వచ్చాడు. అయినా రౌడీ వెధవలు దాసుని ఎలా వదిలిపెట్టారు, నేను జాగ్రత్తగా చూడమని చెప్పాను కదా, అసలు దాసు ఎలా బయటకు వచ్చాడు అని చెప్పేసి జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా కార్తీక్ ఏం తెలియనట్టుగా లోపలికైతే వస్తాడు. ఏంటి ముందు దాసు వచ్చాడు, తర్వాత కార్తీక్ బావ వస్తున్నాడు. కొంపదీసి బావే దాసును విడిపించాడా, బావకి తెలిసిపోయిందా నేనే కిడ్నాప్ చేశాను దాసును అని, అమ్మో నా బ్రెయిన్ అసలు ఏం పనిచేయటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా శివనారాయణ అడుగుతూ ఉంటాడు, ఏం దాసు రా చెప్పు, మొన్న కూడా ఏదో చెప్తానన్నావు ఆగిపోయావు, ఇప్పుడైనా చెప్తావా లేదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. లేదు సార్ ఖచ్చితంగా చెప్తాను నేను అని చెప్పేసి ఇంకా దాసు అయితే నిజమంతా చెప్పేస్తాడు. అవును సార్, నన్ను కిడ్నాప్ చేయించింది జ్యోత్స్నానే. ఆ రోజు నేను మీకు ఒక నిజం చెప్దామని నా ఇక్కడికి అయితే బయలుదేరాను. బయలుదేరి నన్ను రాత్రి అర్ధరాత్రి పూట జ్యోత్స్న బయటికి వచ్చి నన్ను రౌడీలు పిలిపించి రౌడీలతో నా ముఖం మీద స్ప్రే చేయించి రౌడీలతో అయితే నన్ను కిడ్నాప్ చేయించింది. ఇప్పుడే నా అల్లుడు కార్తీక్ అయితే నన్ను విడిపించాడు అని చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న బండారం అంతా బయటపడిపోతుంది. అది విని పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. నేను అనుకుంటూనే ఉన్నాను ఈ దిక్కుమాలిందే దాసునేదో చేసుంటుందని, కానీ కన్న తండ్రి కదా ఏం చేస్తుందిలే అని చెప్పేసి నేను జాలిపడ్డాను. కానీ జ్యోత్స్నానే దాసుని కిడ్నాప్ చేసింది అని నాకు ఇప్పుడైతే నిజమయ్యింది, అనుమానం నిజమైంది. జ్యోత్స్నకి రక్త సంబంధాలు ఏమీ అవసరం లేదు, కేవలం ఆస్తి కోసం మాత్రమే జ్యోత్స్న ఇక్కడ వారసురాల్లాగా నటిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా జ్యోత్స్న జో దీప్ జ్యోత్స్న అయితే జ్యోత్స్న చంప పగలగొడుతుంది పారిజాతం అయితే. అప్పుడు జ్యోత్స్న ఒక్కసారిగా కింద పడిపోతుంది. అది చూసి పిన్ని అని చెప్పేసి దశరథ అయితే అంటూ ఉంటాడు. అవును దశరథ, నేనే కొడుతున్నాను నా మనవరాల్ని, ఎందుకంటే కనీసం దాసు ఎలాంటి వాడో మీ అందరికీ తెలుసు, ఏనాడు కూడా అబద్ధం చెప్పి ఎడగడు నా కొడుకు. కానీ అలాంటి వాణ్ణి జ్యోత్స్న ఇంటికి పిలిచి మరీ కిడ్నాప్ చేయించిందంటే ఏ పొజిషన్లో ఉందో జ్యోత్స్న మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి అని చెప్పేసి చెప్పడంతో శివనారాయణ కూడా జ్యోత్స్నను చూసి చీ అంటాడు. నువ్వు నా మనవరాలు అని చెప్పుకోవడానికి నాకు చాలా సిగ్గేస్తుంది జ్యోత్స్న, అసలు నువ్వు దశరథ సుమిత్రల కూతురివేనా? దశరథ సుమిత్ర ఎంత శాంతంగా ఉంటారు, కనీసం వాళ్ళల్లోని గుణం ఒక్కటి కూడా నీలో లేదు. అసలు నువ్వు నా మనవరాలివేనా? నువ్వు చేసే పనులకి నా మనవరాలివి అంటానికి అసలు ఏమాత్రం సంబంధం లేదు. అసలు నిన్నేం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు. అసలు ఆ దాసుమొహం చూస్తుంటే నీకు ఎలా కిడ్నాప్ చేయించాల్సి అంత అవసరం ఏమొచ్చింది, అసలు దాసుని రౌడీలతో కొట్టించాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి ఇంకా జ్యోత్స్నని పిచ్చ తిట్లు తిడుతూ ఉంటాడు శివనారాయణ అయితే. అప్పుడే ఇంకా దశరథ కూడా కలగజేసుకొని జ్యోత్స్న ఏంటి పనులు, ఎంత చెప్తే నీకు అర్థమవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే ఎంతమంది చెప్పినా మామయ్య తనకైతే సిగ్గురాదు, తను చెయ్యాలనుకున్నది చేసే తీరుతుంది, ఈ ఇంటి వారసురాల్ని అని అనుకుంటుంది, కానీ నిజమైన వారసురాలు దీప కానీ జ్యోత్స్న కాదు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా దాసు వచ్చి అందరి ముందు నన్ను కిడ్నాప్ చేసింది జ్యోత్స్న అని చెప్పడంతో అందరూ కూడా జ్యోత్స్నని చీకొడుతూ ఉంటారు. నేను ఇంకొకసారి వచ్చి నువ్వు వారసురాలివి కాదు అని చెప్తాను అని చెప్పేసి తన మనసులో అయితే అనుకుంటాడు దాసు. దీనికే వీళ్ళు ఎంత రియాక్ట్ అయ్యారంటే నువ్వు వారసురాలు కాకుండా వారసురాలు అని నటిస్తున్నావని తెలిస్తే ఇంకెలా రియాక్ట్ అవుతారో ఆలోచించుకో అని జ్యోత్స్నకైతే ఫైనల్ వార్నింగ్ అయితే ఇస్తాడు దాసు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.